శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. మన క్షేత్ర సమాచారం యూట్యూబ్ ఛానల్ ద్వారా గ్రామ గ్రామాన గుడి పరిచయ కార్యక్రమంలో మనం విజయవాడకి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండిమెడ అనే గ్రామానికి వెళ్తున్నాం. ఈ గ్రామానికి వెళ్ళే మార్గం ఇంతకుముందు పెట్టిన వీడియోల్లో చూపించినటువంటి ఆలయాల రూటే. అంటే వారధి దాటిన తర్వాత ఎడం పక్క ఉన్న సర్వీస్ రోడ్లో కొంచెం ముందుకు వెళ్తే నేషనల్ హైవే పక్కనే ఉన్న సర్వీస్ రోడ్లో ప్రాతూర్ రోడ్లో తిరగాల్సి ఉంటుంది. ప్రాతూర్ రోడ్లో తిరిగినంబడే 3 కిలోమీటర్ల దూరంలో ఈ గుండిమెడ అనే గ్రామం మనకు వస్తుంది. అలా అని గ్రామ గ్రామాన ఉన్న ఆలయాల్ని చిన్న చూపు చూడవద్దని మీ అందరికీ నా మనవి. ఎందుకంటే వీటిలో విరాట్ శిల్పాలు కానీ పెద్ద పెద్ద నిర్మాణాలు కానీ లేకపోవచ్చు, కానీ ఈ ఆలయాలన్నీ కూడా కొన్ని వందల సంవత్సరాలుగా పూజలు జరుగుతున్న పవిత్ర క్షేత్రాలు. అదేవిధంగా ఈ ఆలయాల మీద ఆధారపడి అర్చక స్వాములు గత 4-5 తరాలుగా ఈ ఆలయంలో ఉన్న భగవంతుని నమ్ముకొని జీవిస్తున్నారు. అదేవిధంగా గ్రామస్తులు కూడా తమ గ్రామంలో ఉన్నటువంటి ఆలయ అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తున్నారు. ఇన్ని జరుగుతున్న ఈ గ్రామాల్లో ఉన్న ఆలయాల్ని మనం తప్పనిసరిగా సందర్శించి వాటి గురించి ప్రపంచానికి తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఆలయాలు మన హిందూ ధర్మానికి, సంస్కృతికి, సంప్రదాయాలకి పునాదులని చెప్పాలి. ఈ ఆలయం, ఇది ఆలయం కాదు, రెండు ఆలయాలని చెప్పాలి. ఒకే ప్రాంగణంలో తూర్పు ముఖంగా శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయం, అదేవిధంగా పక్కన శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం ఉంటాయి. ఆలయ చరిత్ర పూర్తిగా మనకు తెలియదు, కానీ చాలా విశేషమైనటువంటి చరిత్ర కలిగినట్టుగా తెలుస్తుంది. చూశారు కదా, ఇక్కడ మనం ప్రాంగణంలోకి ప్రవేశించగానే విశ్వేశ్వర స్వామి ఆలయానికి ఒక పక్కన నాగశిల్పం కనపడుతుంది. ఇక్కడ గోడ మీద కూడా చూడండి, అనేక నాగప్రతిష్టలు కనపడతాయి. అంటే గతంలో అన్ని శివాలయాలు కూడా నాగప్రతిష్టలకి ప్రసిద్ధి అని మనకి తెలుస్తుంది. మరొక్కసారి ప్రతి ఆలయంలోనూ కొన్ని విశేషాలు కనపడతాయి, చిన్నది కానీ పెద్దది కానీ విశేష నిర్మాణాలు లేకపోయినా కూడా. అదేవిధంగా ఈ కాశీ విశ్వేశ్వర స్వామి, శ్రీ వేణుగోపాల స్వామి వారు కొలువైన ఈ గుండిమెడ ఆలయంలో కూడా కొన్ని విశేషమైనటువంటి ప్రత్యేక విశేషమని చెప్పలేను కానీ ప్రత్యేకమైనటువంటి నిర్మాణ విశేషాలు ఇక్కడ కనపడతాయి మనకి. ఎత్తైన ధ్వజస్తంభం ఏ ఆలయానికి ఆలయం విడివిడిగా ఉంటుంది. కాశీ విశ్వేశ్వర స్వామి వారికి ఒకటి, అదేవిధంగా వేణుగోపాల స్వామి వారి ఆలయానికి ఒకటి. ఇక్కడ నాగప్రతిష్టలు చూసుకొని ప్రదక్షిణా పదంలోకి మనం వెళ్తూ ఉంటే కనుక కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయానికి ఉన్న విమాన గోపురం, అంటే కింద ఎలాంటి విశేషమైనటువంటి శిల్పాలు కానీ అవి కనపడవు. కాకపోతే దక్షిణం వైపున విమాన గోపురం మీద ఎక్కడైతే మనకి దక్షిణామూర్తి కనపడతారో సహజంగా అక్కడ మనకి వీరభద్ర స్వామి కొలువై ఉంటారు. చూడండి, కనపడుతుంది కదా. పైన ధ్యాన ముద్రలో ఉన్న పరమేశ్వరుడు కనపడతాడు, ధ్యానేశ్వరుడు. కింద మాత్రం శ్రీ వీరభద్రుడు కనపడతాడు. అక్కడ సహజంగా దక్షిణం పక్కన ఉండాల్సింది దక్షిణామూర్తి. ఇక మనం పడమర వైపుకి వెళ్తే మనకి అక్కడ కాలభైరవుడు కనపడతాడు. ఆ పైన లక్ష్మీ నరసింహస్వామి కనపడతారు. ఇక్కడ సహజంగా కనపడాల్సింది లింగోద్భవమూర్తి, కానీ దాని బదులు ఇక్కడ మనకి కాలభైరవుడు కనపడతాడు. ఇక మనం ప్రదక్షిణ చేసుకుంటూ ఉత్తరం వైపు కనుక వస్తే ఉత్తరం వైపున మనకి శివపార్వతులు అంటే ఆది దంపతులు ఆనంద తాండవం చేస్తున్న శిల్పం కనపడుతుంది. చూడండి, ఇక్కడ ఈ పైన మనకి బ్రహ్మదేవుడు కనపడతాడు. అంటే విమాన గోపురం మీద ఉండాల్సిన త్రిమూర్తులు ముగ్గురు వారి వారి స్థానాల్లో ఉన్నారు, కానీ కింద ఉండాల్సిన శిల్పాలు మాత్రమే మారినాయి. ఇక్కడ ఇది చాలా అరుదైన విషయం, ఎందుకంటే ఇలా విమాన గోపుర నిర్మాణం చాలా తక్కువ చోట్ల మనం చూస్తాం. ఇక్కడ కూడా చండికేశ్వర సన్నిధి అదేమి ఉండదు, కానీ మనకి ప్రదర్శన చేసుకుని లోపలికి వస్తే ఈ ఆలయం ఎవరు ఎప్పుడు ప్రతిష్ఠించారన్నట్టు స్పష్టమైనటువంటి విశేషాలు ఏవి అందుబాటులో లేకపోయినా కూడా 1807 ప్రాంతంలో మంగళగిరి రాజగోపురం నిర్మిస్తున్న సమయంలో రాజా వెంకటాద్రి నాయుడు గారు, ఈయన అమరావతి పాలకుడు, ఈ ప్రాంతంలో చాలా ఆలయాలు ఆయన కాలంలో నిర్మించబడినాయి. ఈ ఆలయాన్ని కూడా పునర్నిర్మించారని తెలుస్తుంది. అన్ని ఆలయాల్లో కనపడే కళ్యాణ మండపం ఈ ఆలయంలో మధ్యలో ఉంటుంది రెండు ఆలయాలకి. అంటే ఈ ఆలయానికి సంబంధించిన విశేషాలు, ఆ ఆలయానికి సంబంధించిన కార్యక్రమాలు కూడా ఇదే మండపంలో జరుగుతాయి. ఇక చూసారు కదా, రెండు ధ్వజస్తంభాలు కనపడతాయి. ఇంకొక విశేషం ఏంటంటే మనం ప్రాంగణంలోకి వెళ్ళే ముందు రాజగోపురం ఏమి ఉండదు, కానీ అక్కడ ఆర్చి అంటే ముఖద్వారం పైన త్రిమూర్తులు కొలువై ఉంటారు. చాలా అరుదుగా కనపడుతుంది ఆ విశేషం కూడా. చూడండి, ఎత్తైన ధ్వజస్తంభాలు, చక్కటి పరిశుభ్ర వాతావరణంలో దేవతా ఉత్సాహాలతో ఈ ఆలయం ప్రాంగణం మాత్రం చాలా ప్రశాంతత, ఆధ్యాత్మిక ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. శివాలయంలో శైవ ఆగమనం ప్రకారం పూజలు జరిగితే పక్కన ఉన్నటువంటి వైష్ణవాలయంలో ఆ ప్రకారంగా వారు శ్రీ వైష్ణవ సిద్ధాంతం ప్రకారం పూజలు జరుగుతాయి. మనతో పాటు అర్చక స్వాములైనటువంటి శ్రీ కాశీ విశ్వేశ్వర ప్రసాద్ గారు ఉన్నారు. ఆయన అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాం మనం.
ఓం శ్రీ శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ ఆలయం మా తాతగారి నుంచి తదుపరి మా నాన్నగారు, తర్వాత నేను మూడో తరం. ఇది దసరా శమి పూజ కార్యక్రమం ఉంటుంది. తర్వాత సేవ అంటే ఊరేగింపు ఉంటుంది. తర్వాత రీసెంట్గా ఒక 5 సంవత్సరాల నుంచి శాంతి కళ్యాణ మహోత్సవం పెట్టారు. మహాశివరాత్రికి శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ రెండు శివాలయానికి ఈ రెండు ముఖ్యంగా చేస్తారు. మిగతా వీడప్పుడు అనేది మామూలు విఘ్నేశ్వర పూజ అంటే మామూలుగానే జరుగుతుంది కాబట్టి ఇది నిత్య పూజలు అన్నీ అభిషేక
నిత్య పూజలు అన్నీ జరుగుతాయి మామూలుగా ఇక్కడ. ఎంత పురాతనమైందండి ఆలయం?
1913లోనే ఇది మీకు ఒక్కటే గుర్తు సార్. ఇది మన మంగళగిరి గాలిగోపురం ఉంది కదా, మంగళగిరి గాలిగోపురం, దాని దగ్గర అది ఎప్పుడైతే ప్రతిష్ఠ చేశారో అప్పుడు ఇది జరిగింది ఈ ఆలయం.
అవును అవును, ఈ ఆలయం. అచ్చా,
రాజా మానూరు వెంకట గోపాలరాయుడు గారు చేశారు ఇది.
మానూరు వాళ్ళ? అచ్చా అచ్చా.
రాజా మానూరు వెంకట గోపాలరాయుడు గారు ఆయన సామంతరాజు దగ్గర చిన్న సామంతరాజు ఏదో అంటారట.
ఆయన వాసిరెడ్డి వెంకటాద్రి వాసిరెడ్డి వారి దగ్గర నుంచి వారు ఈ ఆలయం నిర్మించారు.
వాసిరెడ్డి వాడు వాడు నిర్మించారు ఇది.
అచ్చా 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 అచ్చా.
అది అక్కడ దాని మీద డేట్ ఉంది. అది ఎప్పుడైతే ధ్వజస్తంభం ప్రతిష్ఠ చేశారో అప్పుడు ఇది గాలిగోపురం.
ధ్వజస్తంభం గాలిగోపురం.
ఆ గాలిగోపురం ఎప్పుడైతే ప్రతిష్ఠ చేశారో అప్పుడు ఇది ఆలయాన్ని.
అది ఆయన వెంకటాద్రి నాయుడు గారు నిర్మించారు కదా అది. అవును, ఆయన కాలంలో నిర్మించింది ఇది.
అవును, అదే రాజా మాను వెంకటాద్రి, రాజా మాను వెంకటరాయుడు నామధేశాన్ని అంటాను మేము.
అదే. అచ్చా అచ్చా అచ్చా
వెంకటాద్రి నాయుడు గారు వెంకటరాయుడు నామధేశాన్ని అని చెప్తాము.
అచ్చా అచ్చా అచ్చా.
మాకు వచ్చి మా పెద్ద నుంచి అదే చెప్తాం.
అదే అంటే ఆయన బదులు ఈయన ఆయన సామంతరాజు ఏదో అయింటాడు, ఈయన ఈ గ్రామానికి ఆయన పెట్టుంటారు.
ఆయన పెట్టున్నారు.
అచ్చా అచ్చా. నమస్తే అండి. ఆలయ వివరాలను మనకు అందించిన శ్రీ కాశీ విశ్వేశ్వర ప్రసాద్ గారికి కృతజ్ఞతలు తెలుపుకొని ముఖమండపంలో ఉన్న నందులను చూద్దాం, గమనించండి. ఇక్కడ ఈ రెండు నందులు కూడా కుడికాలు ఎత్తి కనపడతాయి మనకి ఇక్కడ. అంటే ఇవి చాళుక్య కాలంలో నిర్మించబడినట్లుగా మనం ఒక అంచనాకి రావచ్చు. ఒక ఆలయం ఇక్కడ చూడండి, ఇక్కడ కుడి పక్కన నంది. ఈ నందులన్నీ కూడా ఎక్కువ చాళుక్యులు చోళుల కాలంలోనే ఏర్పాటు చేయబడినట్లుగా మనకి చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఇక గర్భాలయంలో శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఎత్తు తక్కువగా ఉన్నటువంటి పానువట్టం మీద చిన్న కాశీలింగ రూపంలో దర్శనమిస్తారు. ఈ లింగం కాశీ నుంచి తెప్పించారని చెప్పి తెలుస్తుంది. దీని మీద ఎలాంటి బ్రహ్మసూత్రం అది ఉండదు. ద్వారపాలకులు ఇరువురు ఉంటారు. ఇక ముఖమండపానికి గర్భాలయానికి మధ్యలో ఉన్న చిన్న అర్ధ మండపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అదేవిధంగా శ్రీ గణపతి కొలువై ఉంటారు. గర్భాలయంలో చూడండి ఎంత చక్కటి లింగ రూపంలో శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి దర్శనం అనుగ్రహిస్తున్నారు మనకి. సహజంగా అన్ని శివాలయాల్లో కూడా అమ్మవారి సన్నిధి తరువాత కాలంలో ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా అమ్మవారి సన్నిధి శ్రీ అన్నపూర్ణాదేవి ఒక 50 సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని నిర్మించినట్టుగా తెలుస్తుంది. అమ్మవారు కూడా ప్రసన్న వదనంతో భక్తులుగాచే కన్నతల్లి కింద చక్కటి అలంకరణలో దేదీప్యమానంగా ప్రసన్నంగా కనపడతారు మనకి. మరొక్కసారి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి లింగాన్ని దర్శించుకుందాం. నిత్య పూజలు అమోఘమైనటువంటి ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది చిన్న ఆలయాలైనా సరే. అందువల్లనే చెప్తున్నాను, చిన్న చూపు చూడొద్దు, మన ఆలయాల్ని మనం ప్రోత్సహించి మనం దర్శించుకుందామని చెప్పేసి అని. ఇక పక్కన ఉన్నటువంటి శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయానికి ఇందాక రెండు ఆలయాల మధ్యలో మన కళ్యాణ మండపం కనపడింది. అక్కడే ఇక్కడ కూడా మనకి నవగ్రహ మండపం కనపడుతుంది. శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయంలో కూడా కొన్ని ప్రత్యేకతలు కనపడతాయి. ముఖ్యంగా విమాన గోపురం మీద ఇప్పుడు కనపడుతుంది మనకి ఎదురుగా చూసారు కదా, ఇది నవగ్రహ మండపం అనంతర కాలంలో నిర్మించినట్లుగా మనకి తెలుస్తుంది. ఎదురుగా కనపడుతున్న విమాన గోపురం వచ్చి శ్రీ వేణుగోపాల స్వామి వారిది. ఎదురుగా ఉన్నటువంటి గది లాంటి నిర్మాణంలో శ్రీ భక్తాంజనేయ స్వామి వారు కొలువై ఉంటారు. వెనుక పక్కున్న విమాన గోపురం కూడా కొన్ని ప్రత్యేకమైన ఇవి కనపడతాయి. సహజంగా మనకి విష్ణు ఆలయాల్లో ఒక పక్కన మనకి వినాయకుడు, బ్రహ్మ, అదేవిధంగా శ్రీ విష్ణుమూర్తి, పక్కన విష్ణు దుర్గా వీరంతా కనపడతారు. కానీ ఇక్కడ మనకి చూస్తే ఇక్కడ చూడండి, పైన మనకి రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారు కనపడితే, పక్కన దక్షిణం పక్కన వచ్చేటప్పటికి విమాన గోపురం మీద మనకి తాండవ కృష్ణుడు కనపడతాడు. కాళీయమర్దన కృష్ణుడు కనపడుతున్నాడు చూడండి. ఆ పైన మనకి ఇంకొక విగ్రహం కూడా కనపడుతుంది. ఇది చాలా అరుదైన విషయం. ఎందుకంటే సహజంగా ఇక్కడ వినాయకుడు వీరంతా ఉండాల, దాని బదులు మనకి కాళీయమర్దన శ్రీకృష్ణుడు కనపడతాడు. ఇక్కడ చూస్తే మనకి శ్రీ మహావిష్ణువు కనపడతారు. ఇక్కడ నరసింహస్వామి, ఆ పైన నరసింహస్వామి కనపడతారు. ఇక్కడ పూతన వధిస్తున్న శ్రీకృష్ణుడు కనపడతాడు. ఇక్కడ చూడండి, పూతనని సంహరిస్తున్నాడు. పైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు కనపడతారు మనకి. మనం ఉత్తరం పక్కకు వస్తే ఉత్తరం పక్కన చూస్తే వెన్న తింటున్న చిన్ని కృష్ణుడు కనపడతాడు. ఆ పైన శ్రీ లక్ష్మీ వరాహస్వామి వారు కనపడతారు పైన. చాలా అరుదైన విషయం ఇది. వెన్న దొంగ కింద పేరు కదా శ్రీకృష్ణుడి. చూడండి, చక్కగా వెన్న తింటున్న భంగిమలో ఉన్నారు బాలకృష్ణుడు. ఇక గర్భాలయంలో స్వామివారు ఒక్కరే ఉంటారు, శ్రీ వేణుగోపాల స్వామి. అర్ధమండపంలో శ్రీ అమ్మవారి లక్ష్మీదేవి విగ్రహం కూడా ఉంటుంది. ఎదురుగా ఇందాక చెప్పినట్లుగా దాసాంజనేయ స్వామి వారి విగ్రహం ఉంటుంది. ఈ ఆలయం విజయవాడ నుంచి సులభంగా చేరుకోవచ్చు. 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకి మన గ్రామాల్లో చిన్న చిన్న ఆలయాలు కూడా 1000 సంవత్సరాల పురాతనమైనవి, విశేష ఆధ్యాత్మిక సంపద కింద మనం భావించాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి పెట్టండి, 10 మందికి మన ఆలయాల గొప్పదనం తెలుపండి. ఈ ప్రయత్నంలో మీరు మీ సహకారం మాకెంతో అవసరం. మీరిచ్చే ప్రోత్సాహం మాకు మరిన్ని ఆలయాల్ని మన ముందుకు తీసుకొచ్చే క్రమంలో మాకు ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాం. నమః శివాయ, నమః శివాయ.